ప్రభువు శ్రమపరుస్తూ కూడా నిన్ను పరీక్షిస్తున్నాడు అన్న విషయం నువ్వు మర్చిపోవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. నానా విధాలైన శోధనల చేత ప్రస్తుత కాలం మీకు కొంచెము దుఃఖము కలుగుచున్నది. అయితే నశించిపోయే సువర్ణం ఎలాగైతే అగ్ని చేత పరీక్షించబడుతుందో, నా దేవుడు కూడా శ్రమల ద్వారా నిన్ను ఈ లోకంలో పరీక్షిస్తున్నాడు అన్న విషయము నువ్వు మర్చిపోవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి నాకే ఏంటి శ్రమలు, నాకే ఏంటి కష్టాలు, నాకేంటి బాధలని ఎన్నడూ అనుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఎగ్జామ్లో ఉన్నావు. హల్లెలూయా. ఎగ్జామ్లో ఉన్న వ్యక్తిని టీచర్లు ఏం చేస్తారు తెలుసా? ఏ నాయన, ఏ లేరా, హాస్టల్లో ఉంటే వాడు నాలుగు గంటలకి లేపుతారు, రెండు గంటలు స్టడీ చేపిస్తారు, త్వరగా స్నానం చేయాలి, మళ్ళీ ఏడు గంటలకు స్టడీలో కూర్చోవాలి, ఎనిమిది గంటలకు టిఫిన్ చేయాలి, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, నాలుగు గంటలకు రావాలి, మళ్ళీ ఆరు గంటల దాకా ట్యూషన్, మళ్ళీ ఒక వన్ అవర్లో భోజనం చేసి మళ్ళీ ట్యూషన్లో ఉండాలి. ఎందుకు? Next tenth class exams, next intermediate exams. మీ అమ్మ నాన్నలు యాభై అరవై వేలు ఫీజు కట్టి మమ్మల్ని ఇక్కడ పంపించారు, మీరు ఫెయిల్ అయితే మమ్మల్ని తిడతారు. ఇప్పుడు దీని ద్వారా ఏం చేస్తున్నారు టీచర్? పిల్లల్ని శ్రమ పెడుతున్నారు, కష్టపెడుతున్నారు. ఉదయం లేవడం కష్టమా కాదా? దేవుడు అట నానా విధాలైన శ్రమల ద్వారా నిన్ను శోధిస్తాడు ఆయన. ఎందుకు? నేను పర్ఫెక్ట్ చేయడానికి. హల్లెలూయా. సువర్ణము ఒక బిల్ల తీసుకొచ్చి, ఒక బంగారం బిల్ల తీసుకొచ్చి చేతిలో పెడితే అస్సలు మెరవదు అది. నువ్వు ఎంత పెద్ద లైట్ టార్చ్ లైట్ పెట్టినా మెరవదు. మెరుస్తుందా? ఒక కడ్డి తీసుకొచ్చి పెడితే అదే దాన్ని తీసుకుని కొలిమిలో కాల్చి దాన్ని సుత్త మీద కొట్టి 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 ఒక మంచి ముక్కు పుల్ల, లేకపోతే దీన్ని ఏమంటారు కమ్మలు, ఇంకా దాన్ని ఇంకా నక్లీస్ హారాలు ఏమంటారు కదా, అవి మంచి రూపాన్ని తీసుకొచ్చి పెడితే నువ్వు అక్కడ నుండి వస్తానే తలుకు తలుకుని మెరుతుంది. హల్లెలూయా. మరి చేతులు ఉన్నప్పుడు ఎందుకు మెరవలే? కాల్చబడలేదు, శ్రమ పడలేదు. హల్లెలూయా. కాబట్టి దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు అన్న విషయం నువ్వు మర్చిపోవద్దు. ఎప్పుడు శ్రమ వచ్చినా నా దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు అన్న విషయాన్ని మర్చిపోదు.